శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి 2024 సంవత్సరంలో అసలు ధనుస్సు రాశి వారికి అండి ఈ సంవత్సరం మొత్తం అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి రాబోయే 2024 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీళ్లకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసేటటువంటి అవకాశాలు ధనుసు రాశి వారికి ఏర్పడబోతున్నాయి. అలాగే వీళ్ళు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మంచి స్థాయిలోకి వెళ్లే అవకాశాలు కూడా ధనుసు రాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. అయితే వీళ్లకు ఉన్నటువంటి గొప్పనైనటువంటి విధానాలు ఏంటంటే ఆలోచించే విధానాలు కానివ్వండి, ఆచరించే అలవాట్లు కానివ్వండి, చాలా పద్ధతి ప్రకారంగా ఉంటాయి. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి కావడంతో పాటు వీళ్ళు ఏదైతే వృత్తిరీత్యా వ్యాపారరీత్యా బిజినెస్లు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, ఇవన్నిటిని కూడా ఎంతైతే పెట్టుబడి పెట్టారో దానికి ఎక్కువగా రాబడి వచ్చేటటువంటి అవకాశము ఈ ఉద్యోగరీత్యా తీసుకుంటే గనక ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశము, ఉద్యోగం లేనటువంటి వారికి ఈ 2024 మార్చ్ ఆర్ ఏప్రిల్లో ఉద్యోగ అవకాశాలు రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతుంది. అలాగే వ్యాపార రీత్యా చూసుకున్నా వీళ్ళు కొత్త వ్యాపారం పెడదామనుకున్నా, కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ పెడదామనుకున్నా చాలా మంచి అరుదైనటువంటి సమయము ఈ 2024 సమయము. వీళ్లకు లాభదాయకంగా కలిసి వచ్చేటటువంటి సమయంగా కూడా ఈ యొక్క రాశి వారికి చెప్పుకోవచ్చమ్మా.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మొత్తం అంటే ఆదాయం ఏ విధంగా ఉంటుందండి?
వీళ్లకు కొత్త సంవత్సరంలో ఆదాయ వ్యయాలు కనుక చూసుకుంటే గనక వీళ్లకు ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. అదే రకంగా ఖర్చు కూడా అదే స్థానం సమపాలల్లో ఉంటుంది. ఎందుకు సమపాలల్లో ఉంటుందంటే గనక వీళ్ళు ఆదాయంతో పాటు ఇంట్లో శుభకార్యాలు అధికంగా చేస్తూ ఉంటారు. లైక్ పెళ్లిళ్ళు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, లేదా పెట్టేటటువంటి పెట్టుబడులు కానివ్వండి, లేదంటే కొత్త ఇల్లు, కొత్త స్థలాలు, లేదంటే ఆస్తులు కొనుగోలు చేసుకోవడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సంపాదన అదే రకంగా ఉంటుంది, ఖర్చు కూడా అదే రకంగా ఉండడం కారణం చేత వీళ్ళకు అన్ని రకాలుగా ప్లస్ పాయింటే అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు ఆరోగ్యరీత్యా కూడా చూసుకున్నా కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రంగాలలో రాణించేటటువంటి అవకాశము, కొత్త వ్యక్తులు పరిచయం అవ్వడము, అలాగే కొత్త వాళ్ళతో వ్యాపారం పెట్టుకోవడం, సత్సంబంధాలు పెట్టుకోవడము, ఇలాంటివి ఏర్పడే అవకాశము ధనుసు రాశి వారికి ఈ 2024 ఫిబ్రవరి మార్చిలో ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. జనవరిలో అంతే అంతంత మాత్రమే ఉంటుంది. ఎందుకంటే పుష్యమాసము శుభకార్యాలు చేయడానికి పనికిరాదు కాబట్టి ఈ పుష్యమాసం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ యొక్క ఫిబ్రవరిలో వీళ్ళకు మంచి సత్ఫలితాలు వచ్చే అవకాశము, వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దాన్ని అధికంగా సంపాదించే అవకాశము, ఇలా ఎన్నో రకాలైనటువంటి సప్రయోజనాలు ఈ యొక్క రాశి వారికి ఏర్పడబోతున్నాయమ్మా.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ సంవత్సరంలో అసలు అంటే కుదిరే ఛాన్స్ అలాంటివి ఉన్నాయంటారా?
తప్పకుండా ఉన్నాయమ్మా. ధనుస్సు రాశి వారికి వివాహ ప్రయత్నంతో పాటు వివాహాలు కుదిరే అవకాశము ఈ సంవత్సరం 2024లో తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు ధనుస్సు రాశి వారికి సంపూర్ణంగా కనిపిస్తున్నాయి. కాకపోతే ధనుస్సు రాశి వారికి ప్రేమ వివాహాలు ఎక్కువగా చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దవాళ్ళని ఎదిరించే అవకాశము, వాళ్ళు ఇష్టపడినటువంటి అమ్మాయిని కానీ ఇష్టపడినటువంటి అబ్బాయిని వివాహం చేసుకునేటటువంటి అవకాశాలు ఈ ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయమ్మా. అంటే ఇష్టమైనటువంటివి పొందడానికి ధనుసు రాశి వారు తెగించేటటువంటి అవకాశాలు కూడా ఈ 2024 సంవత్సరంలో ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయమ్మా.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు కానీ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి అసలు అందరికీ ఏ విధంగా ఉంటుంది?
అయితే ధనుస్సు రాశి వారికి కోర్టు కేసులలో కానీ, ఈ పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ, పంచాయతీలు కానీ, ఇలాంటి చిక్కు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా స్వస్తి చెప్పే అవకాశము, వాటన్నిటినీ కూడా అధిగమించేటటువంటి అవకాశము ఈ 2024 జూలై తర్వాత ఏర్పడబోతుంది. ఎందుకంటే జూలై తర్వాత కూడా వీళ్ళ యొక్క గ్రహస్థితి అనేటటువంటిది మార్పు చెందే అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ 2024 జూలై తర్వాత కోర్టు సమస్యలు కానివ్వండి, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానివ్వండి, లేదా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అంటే భార్యాభర్త వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదు అని అంటే గనక బయట ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, ఎలాంటి సమస్యలకైనా ఈ జూలై తర్వాత కొలిక్కి వచ్చే అవకాశము, వాటిని సరిదిద్దుకునే అవకాశము ఈ జూలై తర్వాత వాళ్ళ జాతకంలో ఏర్పడబోతుందమ్మా. అలాగే వీళ్ళ యొక్క పరిస్థితి కనుక చూసుకున్నట్టయితే వీళ్ళు జీవితంలో చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే కోపము, ఆవేశం తగ్గించుకోవాలి, దురుసుతనం తగ్గించుకోవాలి. లేదు అంటే వీళ్ళు చేతులారా వీళ్ళే సమస్యలను కొని తెచ్చుకునే అవకాశం ఏర్పడుతుంది. ధనుసు రాశి వారికి అన్ని బాగానే ఉంటాయి కానీ కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా చుట్టుపక్కల శత్రువులుగా ఏర్పడేటటువంటి వాళ్ళు, విమర్శించేటటువంటి వాళ్ళు, ఎప్పుడు కూడా ముందర మంచిగా మాట్లాడి వెనక తిట్టుకునేటటువంటి వాళ్ళు ఈ ధనుసు రాశి వారికి విపరీతంగా ఉంటూ ఉంటారు. కనుక అలాంటివి చేసుకోకుండా, ఇంకోటి, ఏ ఆలోచన చేసినా కూడా, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా 1కి 10 సార్లు నిర్ణయం తీసుకొని ఆలోచన చేసి ఆ దాన్ని ఆచరణలోకి పెడితే ఫర్దర్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశాలు ధనుసు రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయమ్మా.
గురుగారు, అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఇయర్ మొత్తం అసలు?
ఈ ధనుస్సు రాశి వారు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అని అంటే గనక జనవరి 10వ తారీఖు అద్భుతమైనటువంటి ముహూర్తం ఉందమ్మా. ఆ ముహూర్తంలో అరిష్ట నివారణ తంత్ర మహాయాగం అని చెప్పేసి జరుగుతుంది. ఆ అరిష్ట నివారణ తంత్ర మహాయాగాన్ని గనక ఈ ధనుస్సు రాశి వారు చేసుకుంటే సంవత్సర కాలంలో జరిగే విపత్తులు కానివ్వండి, సంవత్సర కాలంలో జరిగే ఆపదలు కానివ్వండి, వాటన్నిటిని కూడా తప్పించుకునే అవకాశం, వాటన్నిటిని కూడా అధిగమించేటటువంటి అవకాశము ఈ ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. ఎందుకంటే మనకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా పూర్వజన్మ సుకృతం అనేటటువంటిది, పూర్వజన్మ కర్మానుసారం అనేటటువంటిది మనిషిని వెంబడిస్తూ ఉంటుంది. అలాంటి కర్మలను కూడా మనము అధిగమించాలి, వాటన్నిటినీ కూడా మనము తప్పించుకోవాలి, వాటన్నిటికీ కూడా మనకు సరైనటువంటి మార్గం దొరకాలి అంటే దానికి ఏకైక మార్గం అరిష్ట నివారణ తంత్రం. అరిష్టములు అంటే డబ్బు పరంగా ఉన్నటువంటి అరిష్టములు, అప్పుల పరంగా ఉన్నటువంటి అరిష్టములు, అలాగే మానసికంగా, శారీరకంగా, వైవాహిక పరంగా, ఇలా అన్ని అరిష్టములు అంటే 108 రకాల అరిష్టములు ఉంటాయి. వాటన్నిటినీ కూడా అధిగమించడానికి, వాటన్నిటినీ తొలగించుకోవడానికి ఈ అరిష్ట నివారణ తంత్రం ధనుస్సు రాశి వారికి చాలా ఉపయోగపడుతుంది. అది జీవిత కాలంలో ఒకసారైనా ఈ ధనుస్సు రాశి వారు ఆచరణ చేసుకోవాలి. అలా చేసుకుంటే ఫర్దర్ గా వీళ్లకు ఏది ముట్టినా పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం వాడుకలో అంటూ ఉంటాం. అలా పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. అనుకున్నవి అనుకున్నట్టుగా వాళ్ళ జీవితం అనేటటువంటిది గమ్యం అనేటటువంటి చేరుకునే అవకాశము ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.